హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. Video వచ్చి అయితే ఏం లేదు, నిన్న ఆగస్ట్ 15కి వీడియో పోస్ట్ చేద్దామని అయితే పోస్ట్ చేయబోయాను. పోస్ట్ చేస్తే ఒక 50 మినిట్స్లో అయితే నాకు ఒక మెయిల్ వచ్చింది, కాపీరైట్ అని వచ్చింది. నేనేం తప్పు చేశాను నాకు అర్థం కాలేదు. కానీ మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెట్టి అది చూస్తే కాపీరైట్ అనేది మెసేజ్ అయితే వచ్చింది. నేను ఏం మిస్టేక్ చేశానో నాకు తెలియలేదు. పోనీ అది డిలీట్ చేసే బ్లాక్లో పడిపోయింది. బ్లాక్లో పడిపోతే అది డిలీట్ చేసాను. డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసినా సరే మళ్ళీ అదే వచ్చింది. ఎందుకు వస్తుందా అని నాకు అస్సలు అర్థం కాలేదు. యూట్యూబ్ గురించి అయితే నాకు చాలా తెలుసుకోవాలని <laughs> అనిపించింది తర్వాత అయితేనే. ఏమీ తెలియకుండా, ఏం నాలెడ్జ్ తెలియకుండా అసలు దేంట్లోనూ వేలు పెట్టకూడదు అనిపించింది తర్వాత. అలాగే అయితే నాకు ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే అలాగే కాపీరైట్ అన్న మెసేజ్ వచ్చింది. ఈ వీడియో అప్లోడ్ చేసిన ఒక 5 మినిట్స్కి, ఒక 4 మినిట్స్కి అలాగా మెయిల్ అయితే పెట్టేసేవారు యూట్యూబ్ వాళ్ళు. అండ్ నాకైతే ఎంత భయమేసిందో, ఏదో నా ఛానల్ ఇంకా బ్లాక్ అయిపోద్దో ఏంటి అంత భయమేసేసింది.